రొమ్ము క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, నిర్ధారణ, చికిత్సా విధానాలపై చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. మారుతున్న జీవనశైలితో మహిళల్లో ఎక్కువగా కనిపిస్తున్న క్యాన్సర్లలో రొమ్ము క్యాన్సర్ ఒకటి. నేడు ఆధునిక మహిళల్ని రొమ్ము క్యాన్సర్ అంతులేని భయానికి గురిచేస్తోంది. రొమ్ములో కాస్త గట్టిగా తగిలినా, కణితిలాంటిది కనిపించినా అది క్యాన్సరేమోనన్న భయం చాలామందిని వెంటాడుతోంది. రొమ్ములో వచ్చే మార్పులు, సంకేతాలపై అవగాహన పెంచుకోవటం చాలా అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. అసలు రొమ్ము క్యాన్సర్ అంటే ఏమిటి, దాని లక్షణాలు, వైద్య పరీక్షలు, చికిత్సా విధానం, అవగాహన తదితర ఎన్నో విషయాల గురించి వివరించేందుకు Vijayawada మణిపాల్ హాస్పిటల్ నుంచి ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ జి కృష్ణారెడ్డి గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ కృష్ణారెడ్డి గారు.
నమస్కారం. Akashvani శ్రోతలకు నమస్కారం.
డాక్టర్ గారు, చాలామందికి మహిళల్లో చిన్న కణితి కనిపించినా, గట్టిగా కనిపించినా కూడా అది రొమ్ము క్యాన్సర్ ఏమోనని భయపడుతూ ఉంటారు కదా. అసలు రొమ్ము క్యాన్సర్ అంటే ఏంటి, దాని గురించి తెలియచేయండి.
మహిళల్లో ఎక్కువ మంది బారిన పడే క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ ఒకటి. సో మీరు మహిళల్లో చూసుకుంటే దాదాపు వంద క్యాన్సర్స్లో ఇరవై ఎనిమిది శాతం క్యాన్సర్స్ ఈ రొమ్ము క్యాన్సర్ వలన వస్తుంది. బట్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రొమ్ములో ఉన్న గడ్డలన్నీ కూడా మనం రొమ్ము క్యాన్సర్ అనుకోవడానికి ఇది లేదు. సో అన్ని గడ్డలు క్యాన్సర్ గడ్డలు కాదు. సో రొమ్ములో వచ్చిన గడ్డలు ఏదన్నా ఉన్నా కూడా మనం లక్షణాలు చూసుకుంటే రొమ్ము క్యాన్సర్ లక్షణాలు రొమ్ములో గడ్డ తగలటం కానీ, లేదా రొమ్ము పరిమాణం సైజు మారటం కానీ, లేదా వాళ్ళకి ఆ పైన చర్మం దలసరవటం కానీ, లేకపోతే ఒక్కోసారి చనుమొన నుంచి బ్లడ్ కారటం కానీ, ఇట్లాంటి లక్షణాలు ఉంటే మటుకు మనం అది క్యాన్సర్ లక్షణాలు అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే డాక్టర్ని సంప్రదించి పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. సో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన లక్షణాలు ఇవి. మహిళల్లో ఎక్కువ శాతం మంది ఏంటంటే వీటి మీద అవగాహన లేక వెంటనే డాక్టర్ని సంప్రదించడం అనేది చేయటం లేదు. సో అందుకని అన్ని గడ్డలు క్యాన్సర్ గడ్డలు కాదు, బట్ ఇవి ఏమన్నా ఉంటే గనక మళ్ళీ నేను రిపీట్ చేస్తాను, రొమ్ములో గడ్డ తగలటం, రొమ్ముపై చర్మం దలసరవటం, లేదా పరిమాణం మార్పు రావటం, రొమ్ము పరిమాణం, ఒకవైపు చనుమొన పైకి లాగినట్టుగా ఉండటం, చనుమొన నుంచి రక్తస్రావం రావటం, పైన చర్మం గుంతలు గుంతలుగా పడ్డట్టుగా ఉండటం, ఒక్కొక్కసారి చంకల్లో గడ్డలు రావటం, చెయ్యి వాయటం, ఇలాంటి లక్షణాలుంటే మటుకు ఖచ్చితంగా వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. వైద్య నిపుణులు దానికి తగిన పరీక్షలు చేసి అది క్యాన్సర్ గడ్డ కాదా అన్నది వాళ్ళు నిర్ధారిస్తారు. మనం చేతికి తగిలిన గడ్డని మనం పరీక్ష చేసుకొని అది క్యాన్సర్ కాదు అని అనుకోవటానికి అవకాశం లేదు.
వీల్లేదు.
ఖచ్చితంగా వాళ్ళు వైద్యుని కలవాల్సింది, కలిసి పరీక్షలు చేయించుకొని అది క్యాన్సర్ గడ్డ క్యాన్సర్ గడ్డ కాదా అన్నది వారు నిర్ణయిస్తారు.
డాక్టర్ గారు, ఈ రొమ్ములో వచ్చే గడ్డల్ని మనం ముందుగానే అవి క్యాన్సర్కి సంబంధించిందా లేదా అనేది మనం ముందుగానే ఎలా గుర్తించవచ్చు అంటారు?
మనం రొమ్ములో గడ్డ వస్తే కలవటం వేరు, అసలు రొమ్ములో గడ్డ లేకుండానే ముందుగానే పరీక్షలు చేయించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రొమ్ము క్యాన్సర్ చాలా ఎక్కువ మంది ఈ జబ్బు బారిన పడుతున్నారు కాబట్టి దీనికి స్క్రీనింగ్ టెస్టులన్నీ అందుబాటులో ఉన్నాయి. సో మహిళల్లో ఎక్కువ శాతం మందిలో ఏంటంటే ఈ అవగాహన లేకపోవటం అనేది ఉంటుంది. ఒకటి ముఖ్యమైనది, వాళ్ళకి వాళ్ళ రొమ్ము గురించి సరైన అవగాహన ఉండటం చాలా అవసరం. ఈ అవగాహనలో భాగంగా ఏంటంటే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఇది ప్రతి మహిళను చేసుకోవాల్సిన ఇది. మనం చేసే పరీక్షల్లో కానీ అంతర్జాతీయంగా మనం చూసే గైడ్లైన్స్లో ఎక్కడా సొంతగా బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవడం అనేది గైడ్లైన్స్లో ఎక్కడా లేకపోయినా కూడా వాళ్ళకి వాళ్ళ రొమ్ము గురించి సరైన అవగాహన ఉన్నప్పుడు ఆ రొమ్ము పరిమాణంలో కానీ ఆకృతిలో కానీ లేకపోతే ఏదన్నా మార్పు ఉన్నప్పుడు వెంటనే పసిగట్టే అవకాశం ఉంటుంది. సో అందుకని వాళ్ళు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అది నెలకు ఒకసారి చేసుకోవటం మంచిది. సో వాళ్ళు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకునేటప్పుడు వాళ్ళు గమనించుకోవచ్చు, డ్రెస్సింగ్ మిర్రర్ ముందు కానీ స్నానం చేసేటప్పుడు కానీ పరిమాణం ఒకలాగా ఉందా, ఒకే లెవెల్లో ఉన్నాయా, సైజులు ఏమన్నా మార్పు ఉన్నాయా, ఒకవైపుకి పైకి ఒకవైపు కిందకు ఉన్నాయా, ఇట్లాంటి వాళ్ళు గుర్తించే అవకాశం ఉంటుంది. తర్వాత ఎగ్జామినేషన్ అంటే రొమ్ము పరీక్ష చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ నెలసరిలో ఉన్న వాళ్ళు అయితే నెలసరి టైం దాటిన తర్వాత, నెలసరి ఆగిపోయిన వాళ్ళు ప్రతి నెల మొదటి తారీఖు చేసుకోవచ్చు. ఫ్లాట్ ఫింగర్స్ తోటి అంటే నాలుగు వేళ్ళని పొడుగ్గా చాచి గుండ్రంగా తిప్పుతూ రొమ్ముని మనం అన్ని భాగాల్ని పరీక్ష చేసుకుంటూ ఉండాలి. కుడి రొమ్ముని ఎడమ చేత్తో, ఎడమ రొమ్ముని కుడి చేత్తో, అలాగే రెండు చంకల్లోనూ పరీక్ష చేసి చూసుకోవాల్సి ఉంటుంది. ఈ పరీక్ష చేసేటప్పుడు వాళ్ళకి ఏదన్నా గడ్డ కానీ ఏదన్నా తగిలితే వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. అట్లానే క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఇదేంటి, ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ చేసుకోవచ్చు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చివరి వరకు. క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది ఏంటంటే ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత వైద్యుని చేత బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకోవటం. రొటీన్గా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ వేరే ఏదన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్యుల చేత పరీక్ష చేయించుకోవటాన్ని క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటాం, అది చేయించుకోవచ్చు. అలాగే రొమ్ము ఎక్స్రే, దీన్ని మ్యామోగ్రామ్ అంటాం. ఇది కూడా అన్ని చోట్ల విరివిగా అందుబాటులో ఉంది. నలభై సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఈ మ్యామోగ్రామ్ చేయించుకునే దాని గురించి ఆలోచించవచ్చు. నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రామ్ పరీక్ష చేయించుకోవాలి. యాభై ఐదు దాటిన దగ్గర నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవచ్చు. ఇవి రొటీన్గా మనం చేసే స్క్రీనింగ్ టెస్టులు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ స్క్రీనింగ్ పరీక్షలు అనేవి ఆరోగ్యంగా ఉన్న మహిళల్లో, జబ్బు లక్షణం లేని వాళ్ళల్లో చేయించుకునే పరీక్షలు ఇవి. వీటిని స్క్రీనింగ్ టెస్టులు అంటాం. మనకి గడ్డ చేతికి తగిలిన తర్వాత డాక్టర్ని సంప్రదించి చేసేవి వ్యాధి నిర్ధారణకు చేసే టెస్టులు. ఏ టెస్ట్ అయినా కూడా దాన్ని మనం స్క్రీనింగ్ టెస్ట్ అనం, వాటిని డయాగ్నోస్టిక్ టెస్ట్లు అంటాం.
ఓకే.
అసలు ఉందో లేదో తెలుసుకోవడానికి చేయించే టెస్టులు స్క్రీనింగ్ టెస్టులు.
ఆరోగ్యంగా ఉన్న మహిళల్లో జబ్బు లక్షణం, ఎటువంటి జబ్బు లక్షణం లేని వాళ్ళల్లో అది ఉందో లేదో తెలుసుకోవటానికి చేసే పరీక్షల్ని స్క్రీనింగ్ పరీక్షలు అంటాం.
ఓకే
సో దాంట్లో భాగంగా ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, ఇంతకుముందు మీరు ఈ రొమ్ము క్యాన్సర్ లక్షణాల గురించి తెలియజేశారు కదా. ఒకసారి రొమ్ము క్యాన్సర్ లక్షణాలు బయటపడినప్పుడు డాక్టర్ గారిని సంప్రదిస్తే దానిని వాళ్ళు ఆ రొమ్ము క్యాన్సర్గా ఏ విధంగా నిర్ధారిస్తారు?
యా వన్స్ ఇప్పుడు మనకి మహిళల్లో ఈ రొమ్ము క్యాన్సర్ లక్షణాలు తెలిసిన తర్వాత కానీ, లేదా ఒకవేళ వాళ్ళు స్క్రీనింగ్ పరీక్షలకు వెళ్ళినప్పుడు దాంట్లో బయటపడ్డప్పుడు వాళ్ళు డాక్టర్స్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. వన్స్ వాళ్ళు సంప్రదించిన తర్వాత ఏంటంటే ఫస్ట్ స్టెప్, ఒకవేళ స్క్రీనింగ్ టెస్ట్ అయితే ఆల్రెడీ మ్యామోగ్రామ్తో వెళ్తారు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. స్క్రీనింగ్ టెస్ట్ కాకుండా ఈ రొమ్ము క్యాన్సర్ లక్షణాలతోటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మొట్టమొదటి చేసే పరీక్ష మ్యామోగ్రామ్ పరీక్ష. ఈ మ్యామోగ్రామ్ పరీక్షలో మ్యామోగ్రామ్ రిపోర్ట్ను బట్టి దాదాపు ఒక అవగాహన వచ్చేస్తుంది, ఇది రొమ్ము క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా లేవా, సస్పిషన్ ఉందా లేదా, అనుమానం క్యాన్సర్ అనుమానం ఉందా లేదా అన్నది తెలుస్తుంది. వన్స్ ఈ అనుమానం తెలియగానే, అంటే మనం మ్యామోగ్రామ్ చేయగానే మ్యామోగ్రామ్ని బట్టి క్యాన్సర్ అని ఎవరికి నిర్ధారణ చేసి చెప్పం, దీన్ని బయాప్సీ చేయాల్సి ఉంటుంది. సో సూది పరీక్ష ద్వారా కానీ బయాప్సీ ద్వారా కానీ ముందు జబ్బును నిర్ధారణ చేస్తాం. క్యాన్సర్లో ముఖ్యంగా ఏంటంటే మన స్కానులతోటి క్యాన్సర్ని నిర్ధారణ చేయలేము. లక్షణాలు ఉన్నాయని, సస్పెషన్ ఉందని, హైలీ సస్పిషియస్గా ఉంది అంటే ఎక్కువ అనుమానంగా ఉన్నది అన్నది చెప్తుంది. కానీ ఇది ఖచ్చితంగా క్యాన్సర్ అనేది మనకు తెలియాలి అంటే బయాప్సీ చేయాల్సిందే, అంటే ముక్క పరీక్ష చేయాల్సిందే. సో వన్స్ వైద్య నిపుణులు ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకి మ్యామోగ్రామ్ చేసిన తర్వాత తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఒకవేళ ఆ మ్యామోగ్రామ్లో కనుక క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయని కనుక అనుమానంగా ఉంటే కనుక నెక్స్ట్ వాళ్ళు చేసేది ఈ సూది పరీక్ష కానీ లేదా బయాప్సీ పరీక్ష కానీ చేస్తారు. ఈ బయాప్సీ చేసిన రిపోర్ట్ మనకు వచ్చిన తర్వాత తెలుస్తుంది మనకి ఒకవేళ అది రొమ్ము క్యాన్సరా కాదా అన్నది. ఇది రొమ్ము క్యాన్సరా కాదా అన్నది తెలిసిన తర్వాత, ఆ బయాప్సీ రిపోర్ట్ తెలిసిన తర్వాత తదుపరి మిగతా పరీక్షలు ఉంటాయి. అంటే అది ఏ దశలో ఉంది ఏంటన్నది తెలుసుకోవటానికి తర్వాత ట్రీట్మెంట్కి అవసరమయ్యే పరీక్షలు కొన్ని చేయటం జరుగుతూ ఉంటుంది.
డాక్టర్ గారు, మీరు ఇంతకుముందు చెప్పారు కదా, మనము అన్ని కణితులు క్యాన్సర్ కణితులు కాదు, దాన్ని మనం బయాప్సీ చేయాలని. సో ఒకసారి బయాప్సీ చేసి అది కన్ఫర్మ్ అయ్యాక తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు?
సి మనకు వన్స్ ఈ రొమ్ము క్యాన్సర్ని మనం బయాప్సీలో నిర్ధారణ చేసిన తర్వాత మనం స్టేజ్ నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సో మనం స్టేజ్ నిర్ధారణ అనేది మనం ఇప్పుడు వైద్య నిపుణులు పరీక్ష చేసినప్పుడు పరీక్షతోటి ఒక స్టేజ్ చెప్పడం జరుగుతుంది. అది క్లినికల్ స్టేజింగ్ అంటాం. అంటే ఏంటి, కేవలం వైద్యులు రొమ్ము పరీక్ష మిగతా మనిషిని పరీక్ష చేసిన తర్వాత క్లినికల్ స్టేజింగ్ ఉంటుంది. తరువాత కొన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. ఆ స్టేజింగ్ టెస్ట్లో భాగంగా వాళ్ళకి క్లినికల్గా ఏ స్టేజ్లో ఉన్నారు, రొమ్ము పరిమాణం పెద్దదిగా ఉండి మూడో స్టేజ్ క్లినికల్గానే మూడో స్టేజ్లో ఉంటే కొన్ని టెస్టులు అడగటం జరుగుతుంది. ఒకవేళ తక్కువ స్టేజ్ ఉంటే చిన్న టెస్టులతోటి సరిపోతుంది. ఉదాహరణకి రొమ్ము పరిమాణం చిన్నదిగా, రొమ్ములో గడ్డ పరిమాణం రొమ్ములో గడ్డ పరిమాణం చిన్నదిగా ఉన్నప్పుడు క్లినికల్గా ఒకటో స్టేజ్ రెండో స్టేజ్లో ఉన్నప్పుడు సింపుల్ స్టేజింగ్ టెస్టులు ఉంటాయి. చెస్ట్ ఎక్స్రే ఊపిరితిత్తులకి సంబంధించి, తర్వాత పొట్టకి అల్ట్రాసౌండ్ స్కాన్, ఇవి రెండు చేయటం జరుగుతుంది. ఒకవేళ రొమ్ములో గడ్డ పరిమాణం పెద్దదిగా ఉన్నా, లేకపోతే మనకి చంకల్లో గడ్డలు తగులుతూ ఉన్నా వాళ్ళు లోకల్ అడ్వాన్స్డ్ క్యాన్సర్కి వెళ్తారంటే మూడో స్టేజ్కి వెళ్తారు. అట్లాంటి వాళ్ళల్లో పెద్ద స్కాన్ చేస్తాం. అంటే ఇప్పుడు అందరూ విరివిగా అందరికీ తెలిసిన విషయం పెట్ స్కాన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అట్లాంటి పరీక్షలు చేస్తాం స్టేజ్ నిర్ధారణ కోసం. సో క్లినికల్ స్టేజింగ్ వేరు, మనం ఇన్వెస్టిగేషన్తో చేసి స్టేజింగ్ వేరుగా ఉంటుంది. వీటితో పాటు ఏంటంటే మనం ఇంతకు ముందు తీసిన మొక్క అయితే ఏదైతే ఉందో మనం వ్యాధి నిర్ధారణకి ముక్క పరీక్ష చేసి మొక్కని నిర్ధారణ చేస్తాం. దీని మీద కూడా కొన్ని పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం ఫైనల్గా వీళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి ఏంటి అన్నది నిర్ణయం చేయటానికి ఈ పరీక్షలన్నీ దోహదపడతాయి. సో ఆ ముక్క పరీక్ష మీద చేసే పరీక్షలు ఏంటంటే oestrogen receptor, progesterone receptor, HER two testing అను, కేఐ సిక్స్టీ సెవెన్ టెస్టింగ్ అని నాలుగు రకాల పరీక్షలు ముక్క మీద అంటే ఆ టిష్యూ మీద మనం టెస్ట్ చేస్తాం. చేసి సో వన్స్ ఈ రిపోర్ట్ మనకి E R test, P R, HER two, K I sixty seven test, investigation test, ఈ రెండు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనకి ఫైనల్గా పేషెంట్ ఏ దశలో ఉన్నారు అన్నది మనకి తెలుస్తుంది. ఈ ఏ దశలో ఉన్నారని తెలిసిన తర్వాత తదుపరి ఏం చేయాలి అనేది నిర్ణయం చేయటం జరుగుతుంది.
డాక్టర్ గారు, ఒకసారి బయాప్సీ చేసి అది క్యాన్సర్ అని కన్ఫర్మ్ చేశాక మొత్తం అన్ని టెస్టులు అయిపోయాక వాళ్ళకి చికిత్సా విధానం ఏ విధంగా ఉంటుంది?
యా ఇప్పుడు మనకి ఈ ఇంతకు ముందు అనుకున్నట్టుగా స్కాన్ చేసి మనం తర్వాత ఈ బయాప్సీ మీద ఈ టెస్టులు చేసి మొత్తం వాళ్ళకి స్టేజ్ నిర్ధారణ చేసిన తర్వాత ఏం చేస్తాము అంటే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే రొమ్ము క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది మల్టీ మోడాలిటీ ట్రీట్మెంట్. అంటే ఒక సింగిల్ డాక్టర్ అంటే ఒక్క వైద్యుడు చేసే ట్రీట్మెంట్ కాదు ఇది. దీంట్లో అందరూ చాలామంది వైద్యులు కలిసి చేసే ట్రీట్మెంటు. వాళ్ళల్లో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనకి ఆపరేషన్ చేసే డాక్టర్స్ వాళ్ళని మనం సర్జికల్ ఆంకాలజిస్టులు అంటాం, మందులు ఇచ్చే డాక్టర్స్ని మెడికల్ ఆంకాలజిస్ట్ అంటాం, అట్లాగే రేడియేషన్ చికిత్స చేసే డాక్టర్స్ రేడియేషన్ ఆంకాలజిస్ట్, వీళ్ళతో పాటు పెథాలజిస్టు, రేడియాలజిస్ట్, వీళ్ళందరూ కలిసి ఒక మల్టీ మోడాలిటీ బోర్డ్ మీటింగ్ ఉంటుంది, ట్యూమర్ బోర్డ్ అంటాం. ప్రతి సంస్థలోనూ ఈ ట్యూమర్ బోర్డ్స్ నడుస్తూ ఉంటాయి.
సో వన్స్ మనకి ఈ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన డాక్టర్స్ అందరూ కలిసి ప్రతి కేసుని, ప్రతి పేషెంట్ కేస్ డీటెయిల్స్ అన్నిటినీ కూలంకుషంగా చర్చించి మొట్టమొదటి నిర్ణయం చేస్తారు, ఏ పేషెంట్కి ఎటువంటి చికిత్స అవసరం అవుతుంది అనేది. సో ఈ వేరియస్ పారామీటర్స్ని పరిగణనలోకి తీసుకుని వాళ్ళకి మేము ఒక చికిత్స ప్లాన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ చికిత్సలో భాగంగా ఏంటంటే మనకి ఐదు కాంపోనెంట్స్ ఉంటాయి మనకి. ఒకటి సర్జరీ కాంపోనెంటు, రెండవది రేడియేషను, తర్వాత కీమోథెరపీ, తర్వాత ఇప్పుడు కొత్తగా ఇమ్యునోథెరపీ అనేది వచ్చింది, తర్వాత టార్గెటెడ్ థెరపీ, హార్మోన్ థెరపీ, ఇవన్నీ కూడా చికిత్సలో భాగంగా. అందరికీ అన్నీ అవసరం అవుతాయి అంటే కాదు. ఎవరికి ఏది అవసరం అవుతుంది, ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి. కొంతమందికి ముందు ఆపరేషన్ చేస్తాం, కొంతమందికి ముందు కీమోథెరపీలు ఇస్తాం. ఆ వరుస క్రమం ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి, ఏది ఎప్పుడు చేయాలి, కొన్ని ఎవరికి ఏది అవసరం అవుతుంది, ఏ చికిత్స అవసరం అవుతుంది, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు వన్స్ ఈ వ్యాధి నిర్ధారణ, స్టేజ్ నిర్ధారణ పరీక్షలన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత అందరు డాక్టర్స్ కూర్చొని చర్చించుకొని వాళ్ళకొక చికిత్సా పద్ధతిని డిసైడ్ చేసి పేషెంట్కి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మీకు ఇప్పుడు ఎర్లీ స్టేజ్ క్యాన్సర్ ఉంది, అంటే తొలి దశలో ఉంది, పరిమాణం గడ్డ పరిమాణం రెండు సెంటీమీటర్లు తక్కువ ఉంది. సో అట్లాంటి పేషెంట్స్కి ముందు సర్జరీకి వెళ్ళటం జరుగుతుంది. కొంతమందికి ముందు కీమోథెరపీలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, కొంతమందికి కీమోథెరపీలు ప్లస్ ఇమ్యూనోథెరపీలు చేయాల్సి ఉంటుంది, కొంతమందికి కీమోథెరపీ, టార్గెట్ థెరపీ రెండు కలిపి చేయాల్సి ఉంటుంది. ఇట్లాగా ఆ పేషెంట్, ఆ పర్టికులర్ పేషెంట్కి ఏ రిపోర్టు ఏ విధంగా ఉంది, వాళ్ళకు ఈఆర్పిఆర్ హర్టూని రిపోర్ట్స్ ఎలాగున్నాయి, గడ్డ పరిమాణం ఎలా ఉంది, స్టేజ్ ఎలా ఉంది, ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్న తర్వాతనే వాళ్ళకి చికిత్సా పద్ధతిని వివరించడం జరుగుతూ ఉంటుంది.
డాక్టర్ గారు, చాలామంది మహిళల్లో ఒకసారి ఈ రొమ్ము పరీక్షలు చేయించుకున్నాక అది క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయ్యాక సర్జరీ చేయవలసిన పరిస్థితి వస్తే ఏ దశలో ఆ రొమ్మును తీసేయాల్సిన సిచ్యువేషన్ వస్తుందంటారు? వాళ్ళకి సర్జరీ ఏ విధంగా ఉంటుంది?
యా ఇప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనం ఆపరేషన్ అనేది చాలా ముఖ్యమైన పని మనకి రొమ్ము క్యాన్సర్ ట్రీట్మెంట్లో, అది మనం వదిలిపెట్టలేని ట్రీట్మెంట్ విధానం. నాలుగో దశలో తప్ప వేరే మిగతా మూడు దశల్లోనూ మనం ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ మహిళల్లో ఇప్పుడు ఏంటంటే మొత్తం మొత్తం తీసేయటమా లేకపోతే కొంతవరకు తీసేయటమా అనేది ఎప్పుడు వాళ్ళ మదిలో ఉంటుంది. వాళ్ళు మొత్తం తీసేయించుకోవటానికి అంతగా ఇష్టపడకపోవటం అలాంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా వాళ్ళకి ఉన్న స్టేజ్ని బట్టి, వాళ్ళ రొమ్ము పరిమాణాన్ని బట్టి, వాళ్ళ రొమ్ములో ఉన్న గడ్డ పరిమాణాన్ని బట్టి, సో వీటన్నిటినీ పరిగణలో తీసుకొని మనం అసలు చికిత్సా విధానాన్ని మొత్తం మనం నిర్ణయించే ముందే చూస్తాం అన్నమాట, వీళ్ళకి మొత్తం తీసేయాల్సి వస్తుందా రొమ్ము, లేదా కేవలం ఆ గడ్డ ఉన్న పార్ట్ వరకే తీసేయటం అనేది నిర్ణయం చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి శస్త్రచికిత్సా పద్ధతులు చాలా వరకు రొమ్ము మొత్తం తీసేయకుండా కేవలం ఆ క్యాన్సర్ గడ్డ ఉన్న భాగం వరకే తీసి ఆపరేషన్ చేసే పద్ధతులు ఉన్నాయి. దీన్ని మనం బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అంటాం. అంటే పాత రోజుల్లో లాగా రొమ్ము మొత్తం తీసేయాల్సిన అవసరం లేకుండా ఓన్లీ ఎక్కడైతే మనకి ఆ క్యాన్సర్ కణితి ఉందో ఆ భాగం వరకే తీసేసి చికిత్స చేసే పద్ధతి మనకుంది. అట్లానే ఈ రొమ్ము శస్త్రచికిత్సలో భాగంగా యాక్సిలరీ లింఫ్ నోడ్ డిసెక్షన్ అంటాం. అంటే మనకి ఈ లింఫ్ నోడ్స్ అనేవి మనకి ఈ బ్రెస్ట్ నుంచి ఈ ఈ డ్రైన్ అయ్యి చంకలోకి లింఫ్ నోడ్స్ చంకలో లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్ అవుతాయి. పాత రోజుల్లో ఏంటంటే ఈ రొమ్ము చికిత్సలో భాగంగా అది మనం రొమ్ము చికిత్స అంటే అది కూడా చేయాల్సి ఉంటుంది, రెండు విడివిడిగా మాట్లాడుకునేది ఉండదు. దాంట్లో అక్కడ ఉన్న లింఫ్ నోడ్స్ అన్నీ తీసేయటం జరుగుతూ ఉంటుంది. కాకపోతే దీంతో ఉన్న ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే రొమ్ము క్యాన్సర్ బారి నుంచి వాళ్ళు విజయవంతంగా బయటపడ్డా కొంతమంది మహిళల్లో కొన్ని సంవత్సరాలకు, ఒక ఐదు సంవత్సరాలకు, పది సంవత్సరాలకు, లేకపోతే తర్వాత ఏదో ఒక టైంలో ఈ చెయ్యి వాసే అవకాశం ఉంటుంది. దీన్ని మెడికల్ భాషలో లింఫెడిమా అంటాం. ఇది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మనకేంటంటే ఈ సెంటినల్ లింఫ్ నోడ్స్ అనే పద్ధతి ద్వారా చంకలో లింఫ్ నోడ్స్ అన్నీ తీసేయకుండా కేవలం ఆ సెంటినల్ లింఫ్ నోడ్స్ తీయటం ద్వారా చేసే చికిత్సా పద్ధతి కూడా అందుబాటులో ఉంది. సో ఈ sentinel node lymph node dissection ఏంటంటే ఈ రొమ్ములో ఎక్కడైతే మనకి క్యాన్సర్ ఉన్న భాగంలోకి ఒక డై ఎక్కించడం జరుగుతుంది. ఈ డై ఎక్కించిన డై నెక్స్ట్ అది వెళ్ళి ఏ లింఫ్ నోడ్కి వెళ్తుంది అనేది ఒక స్పెషల్ కెమెరా ద్వారా వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. ఆ గుర్తించినప్పుడు ఏదైతే ఏ లింఫ్ నోడ్కి అయితే ఇది ఫస్ట్ డ్రైన్ అయిపోయిందో ఆ ఆ బ్రెస్ట్లో మనం ఎక్కించిన డై కేవలం ఆ లింఫ్ నోడ్ ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీయటం జరుగుతుంది. ఆ లింఫ్ నోడ్స్ని పేషెంట్ మత్తులో ఉండగానే పెథాలజీ పరీక్ష పంపించడం జరుగుతుంది. సో పంపించినప్పుడు అవి లింఫ్ నోడ్స్ కనుక ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉంటే, అంటే దాంట్లో జబ్బు లేకపోతే ఇంకా వాళ్ళు మొత్తం ఆ చంకలో ఉన్న లింఫ్ నోడ్స్ మొత్తం తీసేయాల్సిన అవసరం ఉండదు. అట్లాగే మనం ఇంతకుముందు బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అని అనుకున్నప్పుడు కూడా ఈ ఫ్రోజన్ సెక్షన్ అంటే వీళ్ళు మత్తులో ఉండగానే మార్జిన్స్ తెలియాలి మనకి. ఎక్కడైతే మన క్యాన్సర్ భాగం ఉంటుందో ఆ భాగం చుట్టూ నార్మల్ టిష్యూని కూడా కొంత తీయాల్సి ఉంటుంది. సో వాళ్ళు మత్తులో ఉండగానే ఆ మార్జిన్ కూడా టెస్ట్కు పంపించడం జరుగుతుంది. అది కనుక నెగిటివ్ మార్జిన్ ఉంటే అంతవరకు వాళ్ళు తీసి ఆపరేషన్ ముగించడం జరుగుతుంది.
అంటే దానికి కూడా క్యాన్సర్ సోకిందా లేదా అని తెలుసుకోండి.
లేదు లేదు అంటే నేను అనేది ఏంటంటే మీకు ఒక క్యాన్సర్ గడ్డ ఉంది అంటే మనం ఇప్పుడు ఎంత క్యాన్సర్ గడ్డ తీసినా ఇప్పుడు ఒక పాయింట్ వన్ సెంటీమీటర్ని మనం వదిలేసి వచ్చినా కూడా రేపు అది తిరగబెట్టే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అందుకని ఇప్పుడు గడ్డకు చుట్టుపక్కల కొంత క్యాన్సర్ లేని పార్ట్ని కూడా మనం తీసేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో అది మనం మార్జిన్ నెగిటివ్ అంటే అది అంటే దాని చుట్టూ తీసిన దాంట్లో కూడా ఎక్కడా క్యాన్సర్ లేకపోతే అది మార్జిన్ నెగిటివ్ అంటాం. ఆ విధంగా బ్రెస్ట్ కన్జర్వేషన్ చేయాలనుకునే వాళ్ళకి ఆ విధంగా చేస్తారు. ప్లస్ ఈ సెంటినెల్ లింఫ్ నోడ్ డిసెక్షన్, చంకలో అన్ని లింఫ్ నోడ్స్ రిమూవ్ చేస్తే ముందు ముందు తర్వాత కాలంలో వాళ్ళకి చెయ్యివాపు అంటే లింఫెడిమా అని అనుకున్నాం కదా, ఈ చెయ్యివాపు రాకుండా ఇప్పుడు ఈ సెంటినెల్ లింఫ్ నోడ్ డిసెక్షన్ ద్వారా ఏంటంటే కేవలం ఏ లింఫ్ నోడ్స్ అయితే ఇది డ్రైన్ అయిందో అవి తీసి, అవి పాజిటివ్ ఉంటే ఎన్ని నోడ్స్ పాజిటివ్ ఉంటే పాజిటివ్ ఉంటే ఎక్కువ నోడ్స్ రిమూవ్ చేయాల్సి వస్తుంది, అది వేరే విషయం. నెగిటివ్ ఉంటే మటుకు ఇంకా వేరే ఏమి తీయకుండా వెనక్కి వచ్చేయచ్చు. పాత రోజుల్లో ఈ వెసులుబాటు లేదు, పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా మనకు తెలియదు కాబట్టి మొత్తం అన్ని లింఫ్ నోడ్స్ రిమూవ్ చేయడం జరుగుతూ ఉండేది.
ఓకే.
సో ఇప్పుడు అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఆ సైడ్ ఎఫెక్ట్ రాకుండా, లింఫెడిమా రాకుండా చూసుకునే అవకాశం ఉంది. ప్లస్ మహిళలు రొమ్ము ఉంచుకోవాలనుకున్నప్పుడు మొత్తం తీసేసుకోవాలని వాళ్ళకి తీసేయటం అనేది ఇష్టం కాకపోతే ఆ పార్ట్ వరకు తీసేదాన్ని బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అని ఇప్పుడు ప్రతి ఊర్లోనూ ప్రతి సెంటర్లోనూ ఇవన్నీ అందుబాటులో ఉన్న చికిత్సా పద్ధతి.
డాక్టర్ గారు, ఇంతకుముందు మీరు చికిత్సా విధానం గురించి మాట్లాడేటప్పుడు ముందుగా కొంతమందికి కీమోథెరపీ చేస్తాము అన్నారు కదా. సో కీమోథెరపీ అనేది అందరికీ అవసరం అవుతుందా, లేదు అంటే కొంతమందికే అవసరమా, లేదంటే సర్జరీ తర్వాత ఎలాంటి థెరపీస్తో మీరు స్టార్ట్ చేస్తారు?
ఇంతకు ముందు అనుకున్నట్టుగా మనకి రొమ్ము క్యాన్సర్ చికిత్సలో భాగంగా ఆపరేషన్ అనుకున్నాము, కీమోథెరపీ అనుకున్నాము, రేడియేషన్ అనుకున్నాము, హార్మోన్ థెరపీ అనుకున్నాము, ఇమ్యూనోథెరపీ, టార్గెట్ థెరపీ, ఇట్లాగా వేరియస్ టైప్స్ మనం అనుకున్నాం ట్రీట్మెంట్లో. అన్నీ అందరికీ అవసరం ఉండదు, కొన్ని కొంతమందికి అవసరం అవుతాయి, కొన్ని అందరికీ ఒక్కోసారి నేను ఇంతకుముందు చెప్పిన అన్నీ అవసరం అయ్యే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో అందుకనే ముందు మేము ట్యూమర్ బోర్డు డిస్కస్ చేసి ఎవరికి ఏది అవసరం అనేది డిసైడ్ చేసేది. ఇప్పుడు వన్స్ మనం వ్యాధి నిర్ధారణ చేసిన తర్వాత కొంతమంది పేషెంట్స్కి అంటే ఇప్పుడు సపోజ్ మనకు ఉదాహరణకి మూడో దశలో ఉన్న క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారంటే వాళ్ళలో సర్జరీ చేయటం అనేది కొంచెం వెంటనే సర్జరీ చేయటం, వ్యాధి నిర్ధారణ అవగానే సర్జరీ చేయటం అనేది కొంచెం కష్టమైన విషయం అవుతుంది. సో వాళ్ళల్లో ఏం చేస్తామంటే ముందు కీమోథెరపీ ఇస్తాం. ముందు కీమోథెరపీ అంతా ఇచ్చిన తర్వాత వాళ్ళని శస్త్రచికిత్సకి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమంది మహిళలు బ్రెస్ట్ కన్జర్వేషన్ అంటే రొమ్ము మొత్తం తీసేయించుకోవడానికి ఇష్టపడకపోవచ్చు, లేదా వాళ్ళ రొమ్ము పరిమాణం తక్కువగా ఉండి గడ్డ సైజు చిన్నదిగా ఉన్నా కూడా రొమ్ము పరిమాణం తక్కువగా ఉండటం వల్ల ఏంటంటే రిలేటివ్గా గడ్డ పెద్దదిగా అనిపించవచ్చు. అప్పుడు అలాంటి వాళ్ళల్లో మనం ఈ బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీలు చేయటం ఇవన్నీ కష్టంగా ఉంటుంది. అలాంటి పేషెంట్స్లో మనం ఫస్ట్ కీమోథెరపీ చేయటం జరుగుతూ ఉంటుంది. అట్లానే కొంతమంది పేషెంట్స్కి ఇప్పుడు మనం ఇంతకుముందు ఫస్ట్లో ఈ బయాప్సీ ముక్క మీద ఈఆర్పిఆర్ హర్టును టెస్టులు చేసి ట్రీట్మెంట్కి ముందు ఈ టెస్టులు చేస్తామని అనుకున్నాం. వీటిల్లో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ హార్మోన్స్, ఈ ఈఆర్ రిసెప్టారు, పిఆర్ రిసెప్టారు, హార్టూను అనేది గనక నెగిటివ్ ఉంటే ఈ మూడు నెగిటివ్ ఉన్న వాళ్ళని ట్రిపుల్ నెగిటివ్ అంటాం. ఈ ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్కి ఏంటంటే వాళ్ళకి గడ్డ సైజు కనుక two centimeters or more than two centimeters కనుక ఉంటే, వాళ్ళకు స్టేజ్ టూలోకి వచ్చి stage two and above, stage two and stage త్రీలో కనుక ఉంటే వీళ్ళకి ముందు కీమోథెరపీతో పాటు ఇమ్యూనోథెరపీ అనేది కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇమ్యూనోథెరపీ కాన్సెప్ట్ ఇవన్నీ ఏంటంటే రీసెంట్గా ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి వాడుకలోకి వచ్చినాయి. సో ఈ ఇమ్యూనోథెరపీ వల్ల కీమోథెరపీకి ఇమ్యూనోథెరపీ యాడ్ చేయటం వల్ల సక్సెస్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్లో ఈ సర్జరీకి ముందు ఇమ్యూనోథెరపీను కీమోథెరపీ ఇవ్వటం చేయటం జరుగుతూ ఉంటుంది. అట్లాగే హర్టూను పాజిటివ్ పేషెంట్స్. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు వంద మంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే హర్టూను పాజిటివ్ వచ్చేది కేవలం ఒక పదిహేను నుంచి ఇరవై మందికి. ఇంతకుముందు అనుకున్నాం triple negative breast cancer patients ఒక పదిహేను నుంచి ఇరవై మంది ఉంటారు. సో మనం ఇమ్యూనోథెరపీ యాడ్ చేసేది ఓన్లీ ఆ ట్రిపుల్ నెగిటివ్ ఆ పదిహేను ఇరవై మందికే, వంద మందికి యాడ్ చేయము. అట్లానే ఈ హర్టూను పాజిటివ్ ఉన్న పేషెంట్స్కి టార్గెట్ థెరపీ యాడ్ చేస్తాం. ఈ కీమోథెరపీకి టార్గెట్ థెరపీ చేర్చి కీమో టార్గెట్ థెరపీ చేసిన తర్వాత తర్వాత వాళ్ళని సర్జరీకి టేకప్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఇట్లాగా మనకి క్లినికల్ స్టేజ్ అంటే మనం స్టేజీ ప్లస్ ఈ ఈఆర్పిఆర్ హర్టూను రిపోర్టు ఈ రెండింటిని పట్టుకొని మనం డిసైడ్ చేస్తాం. సో స్థూలంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే Akashvani శ్రోతలు, బ్రెస్ట్ క్యాన్సర్లో చాలా రకాలు ఉంటాయి. అందరికీ అన్ని రకాల అవసరం ఉండకపోవచ్చు. ఒక్కొక్కళ్ళకి వాళ్ళ జబ్బు దశని బట్టి, వాళ్ళకున్న ఈ రిసెప్టార్ స్టేటస్ని బట్టి ఎవరికి ఏది అవసరం అవుతుంది అనేది వైద్యులు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. సో వన్స్ ఇది నిర్ణయం చేసిన తర్వాత సపోజ్ మనకి ఇమ్యూనోథెరపీ కీమోథెరపీ ఇచ్చినా, ఓన్లీ కీమోథెరపీ ఇచ్చినా, only chemotherapy plus target therapy ఇచ్చినా, అది అయిపోయిన తర్వాత సర్జరీకి టేకప్ చేయటం జరుగుతూ ఉంటుంది మొదటి మూడు దశల్లో ఉన్న వాళ్ళలో. సో ఇప్పుడు మనకి కొంతమంది పేషెంట్స్ అంటే majority of the patients E R P R positive ఉండి హర్టూను నెగిటివ్ ఉండే వాళ్ళు ఉంటారు. ఈ పేషెంట్స్లో టార్గెట్ థెరపీ ఉండదు, ఇమ్యూనోథెరపీ ఉండదు. వీళ్ళకి ఒకవేళ ఈ ఈఆర్పిఆర్ పాజిటివ్ ఉండి హర్టూను నెగిటివ్ ఉండే పేషెంట్స్ ఎవరన్నా మూడో దశలో ఉన్నా, లేకపోతే ఇంతకుముందు అనుకున్నట్టుగా రిలేటివ్గా రొమ్ము సైజు చిన్నదిగా ఉండి గడ్డ సైజు పెద్దదిగా ఉండి బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ కావాలనుకునే వాళ్ళకి అప్పుడు కీమోథెరపీ అనేది చేయటం జరుగుతుంటుంది. తర్వాత సర్జరీకి టేకప్ చేస్తారు. లేదు కొంతమంది ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ఎర్లీ స్టేజ్లో ఉన్న వాళ్ళకి స్టేజ్ వన్ చిన్న గడ్డలు ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా సర్జరీ కూడా చేస్తాం. సో ఇది వన్స్ ఈ సర్జరీ కీమోథెరపీలు ఇవన్నీ అయిన తర్వాత అవసరాన్ని బట్టి రేడియోథెరపీ ఉంటుంది. అవసరాన్ని బట్టి అంటే అందరికీ రేడియేషన్ అవసరం ఉండదు.
సార్, అలాగే హార్మోన్ థెరపీ ఏ దశలో ఉన్న వాళ్ళకి చేస్తారు?
హార్మోన్ థెరపీ అనేది ఒకటి మనకి ఈ ఈఆర్పిఆర్ పాజిటివ్ ఉన్న వాళ్ళకే హార్మోన్ థెరపీ చేస్తాం. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది. అందరికీ చేయ చేయాల్సిన ఇది ఉండదు. పాజిటివ్ ఉన్న వాళ్ళకి మనకు వంద మంది రొమ్ము క్యాన్సర్ పేషెంట్ తీసుకుంటే దాదాపు అరవై శాతం మందికి ఈఆర్పిఆర్ పాజిటివ్ ఉంటుంది. వాళ్ళల్లో అగైన్ మనకి ఎన్ని రోజులు హార్మోన్ థెరపీ ఇవ్వాలి, ఎటువంటి హార్మోన్ థెరపీ మందులు ఇవ్వాలి అనేది పేషెంట్ వయసును బట్టి, వాళ్ళ మెనోపాజ్ స్టేటస్ని బట్టి, తర్వాత జబ్బు స్టేజ్ని బట్టి ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి, ఎటువంటి మందులు ఇవ్వాలనేది కూడా నిర్ణయం చేస్తూ ఉంటాం. కొంతమందికి ఐదు సంవత్సరాలు ఇస్తాం, కొంతమందికి ఏడున్నర సంవత్సరాలు, కొంతమందికి టెన్ ఇయర్స్ కూడా ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కొత్తగా రీసెంట్గా వచ్చిన కాన్సెప్ట్స్ ఏంటంటే కొన్ని కొత్త మందులు కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఏంటంటే C D K four, C D K six inhibitors అని ఉంటాయి. ఇవి కొంచెం సైజు పెద్దదిగా ఉన్న రొమ్ము క్యాన్సర్ పెద్దదిగా ఉన్నోళ్ళు కానీ, చంకలో లింఫ్ నోడ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. శ్రోతలు గుర్తుంచుకోవాల్సిన విషయం, నాలుగో దశలో ఉన్న వాళ్ళకి దాదాపు ఎక్కువ శాతం మందులు, అంటే కొన్ని వేరియేషన్స్ ఉంటాయి, ఆపరేషన్ చేయం, రేడియేషన్ అవసరం ఉండదు. కేవలం కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లోనే ఆపరేషన్ కానీ రేడియేషన్ కానీ చేసేది నాలుగో దశలో ఉన్న వాళ్ళకి. సో వాళ్ళల్లో ఎక్కువ శాతం మందికి ఈ ఈఆర్పిఆర్ హర్టూను రిపోర్ట్స్ని బట్టి కొంతమందికి కీమోథెరపీలు ఇవ్వటం, కొంతమందికి హార్మోన్ థెరపీలు ఇవ్వటం, టార్గెట్ థెరపీ అవసరమైన వాళ్ళకి టార్గెట్ థెరపీ చేర్చడం ఉంటుంది. కానీ వాళ్ళల్లో సాధారణంగా అందరికీ ఆపరేషన్ కానీ రేడియేషన్ చికిత్స గురించి కానీ వివరించడం ఉండదు.
డాక్టర్ గారు, ఈ రొమ్ము క్యాన్సర్ కూడా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
రొమ్ము క్యాన్సర్ వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఒక five to ten percent cancers ఇవి వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది.
రొమ్ము క్యాన్సర్ గురించి, దాని లక్షణాలు, వైద్య పరీక్షలు, చికిత్సా విధానం, అవగాహన తదితర ఎన్నో విషయాల గురించి Vijayawada మణిపాల హాస్పిటల్ నుంచి ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ జి కృష్ణారెడ్డి గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. డాక్టర్ గారు, Akashvani ప్రాంతీయ వార్తా విభాగం తరపున మీకు ధన్యవాదాలు.
Akashvani శ్రోతలకు ధన్యవాదాలు.
రొమ్ము క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, నిర్ధారణ, చికిత్సా విధానాలపై చర్చా కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథులు డాక్టర్ జి కృష్ణారెడ్డి గారు, క్యాన్సర్ వ్యాధి వైద్య నిపుణులు. వ్యాఖ్యాత కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.